ఏపీలో ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. ఈ జనవరిలో వీరి ఖాతాలో అయితే 4 పథకాల ద్వారా డబ్బులు అయితే రిలీజ్ చేయబోతుందండి. డ్వాక్రా మహిళకి ఏ విధంగా 4 పథకాల ద్వారా డబ్బులు జమ చేయబోతున్నారు, ఏ 4 పథకాల ద్వారా డబ్బులు జమ చేయబోతున్నారు, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, సో అకౌంట్లో ఏ పథకాల ద్వారా డబ్బులు పడబోతున్నాయి అనే విషయాన్ని అయితే క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దు, ఎండింగ్ వరకు చూడండి. వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ యూజ్ఫుల్ అనుకుంటే కనుక తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం డ్వాక్రా మహిళకు సంబంధించి పలు సంక్షేమ పథకాలు అయితే తీసుకొచ్చి అయితే ఉందండి. కాబట్టి ఇప్పుడు ఆ యొక్క పథకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయబోతుందండి. ప్రధానంగా మనం చూసుకుంటే కనుక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకం అనేది డ్వాక్రా మహిళలకు సంబంధించి అయితే తీసుకొస్తుందండి. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకంలో చూసుకుంటే కనుక ప్రతి నెల కూడా ఖాతాలో 1500 అయితే జమ చేస్తారండి. ఈ రకంగా సంవత్సరానికి 18,000 వీరి ఖాతాలో జమ చేస్తారు. 5 సంవత్సరాలకు గాను 90,000 అయితే ఒక లబ్ధిదారులకి అయితే చేరుతుందండి. అంటే ఎవరైతే ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఎలిజిబిలిటీ ఉంటారో మహిళలు, వారికైతే ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయండి. సో రాష్ట్రంలో గరిష్టంగా ఈ యొక్క పథకాన్ని ఒక్కరికైతే ఇచ్చేందుకైతే రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు అయితే చేస్తుందండి. కాబట్టి ఇంట్లో గరిష్టంగా ఒక్కరైతే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. వారికైతే ఎలిజిబిలిటీ ఉంటే డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఖాతాలో జమ చేస్తుందండి. ఇక ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి మీ దగ్గర ఉండవలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటంటే, ముఖ్యంగా ఏపీలో ఉన్నటువంటి వ్యక్తి అయితే అయి ఉండాలండి. ముఖ్యంగా మహిళలు అయ్యి ఉండాలి. 18 నుంచి 59 సంవత్సరాలు ఏజ్ అయితే ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, ఓసీలో ఉన్నటువంటి అగ్నివర్ణ పేదలు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి అయితే ఈ యొక్క పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుందండి. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి ఆధార్ కార్డు ఉండాలండి, రేషన్ కార్డు ఉండాలండి, బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలండి, caste income date of birth certificates అయితే ఉండాలండి. దీంతో పాటే రీసెంట్గా తీయించుకున్నటువంటి 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోసు, ఇక అప్లికేషన్ ఫార్మ్ అయితే ఇస్తారండి. సో మినిమంగా ఈ డాక్యుమెంట్స్ ఉంటే చాలండి. ఒకవేళ కనుక చదువుకుంటే కనుక చదువుకున్న సర్టిఫికేట్స్ కూడా పెట్టండి. ఈ రకంగా మీరు అప్లికేషన్తో పాటు ఇవన్నీ కూడా మీరు ఫిల్ చేసి ఇచ్చినట్లయితే కనుక మీ రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ అయితే అవుతుందండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం యొక్క పథకానికి సంబంధించి కొన్ని రూల్స్ అయితే తీసుకొచ్చిందండి. ఆ రూల్స్ కూడా మీకు ఇప్పుడు చెప్తాను. ఇక ఈ యొక్క పథకానికి ఎక్కడ అప్లై చేసుకో ఏరియాకి సంబంధించి గ్రామ వార్డు సచివాలయాల్లో అప్లై అయితే చేసుకోవచ్చండి. అదే కాకుండా జన్మభూమి కమిటీస్ ఏర్పాటు చేస్తారు, గ్రామ సభలు ఏర్పాటు చేస్తారు, అక్కడ కూడా అప్లై అయితే చేసుకోవచ్చండి. అక్కడ అప్లై చేసుకున్న మీకైతే రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ అవుతుందండి. ఇక జనవరి మొదటి వీక్లో అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి అప్డేట్ అయితే వస్తుందండి. అంటే మనకి రిజిస్ట్రేషన్స్ అయితే చేసే అవకాశం అయితే ఉంది. సో రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ డేట్ అయితే ప్రకటిస్తారండి. సో ఆ డేట్ని అయితే అందరి ఖాతాలో డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా. ఇక రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి కొన్ని రూల్స్ అయితే ఫిక్స్ చేయబోతుందండి. ఏ ఏ రూల్స్ ఫిక్స్ చేయబోతుందో ఇప్పుడైతే చూద్దామండి. రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆడబిడ్డ నిధి పథకం పొందాలంటే కంపల్సరీ ఎవరైతే మహిళలు ఉంటారో సో వారికి సంబంధించి యొక్క రూల్స్ అయితే వర్తిస్తాయని చెప్పేసి అంటుందండి. సో రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా ఈ యొక్క పథకానికి సంబంధించి వారి యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది చెక్ చేయడం అయితే జరుగుతుందండి. అంటే వారి యొక్క సంవత్సరిక ఇన్కమ్ అనేది 3 లక్షల లోపు ఉండాల్సి అయితే ఉంటుందండి సిటీలో అయితే. ఇక విలేజెస్లో చూసుకుంటే కనుక 2,50,000 కింద అయితే పరిగణిస్తారండి. వ్యవసాయ భూమి కలిగి ఉంటే సిటీల్లో 5 ఎకర్స్, విలేజెస్లో అయితే 10 ఎకర్స్ ఉండాల్సి అయితే ఉంటుందండి. ఇక సొంత ఇల్లు కలిగి ఉంటే కనుక గరిష్టంగా 1000 చదరపు అడుగుల లోపే ఉండాలండి. అంతకన్నా దాటి ఉంటే వీరికైతే సంక్షేమ పథకాలు అయితే రావండి. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఇక దీని తర్వాత మీరు ఇన్కమ్ ట్యాక్స్ అనేది ఇప్పుడు కానీ గతంలో కానీ పే చేసి అయితే ఉండకూడదండి. ఆ విధంగా మీరు పే చేసినా కూడా మీకైతే సంక్షేమ పథకాలు అయితే రావండి. ఇది కూడా మస్ట్ అండ్ షుడ్గా గుర్తుపెట్టుకోండి. మీరు ప్రతి నెల యూజ్ చేసే కరెంటు బిల్లు 300 యూనిట్ల లోపే వాడండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం యావరేజ్ అయితే తీసుకుంటుందండి. ఒకేసారి యావరేజ్ తీసుకున్న టైంలో మీకు కనుక 300 యూనిట్లు దాటి యావరేజ్ వచ్చినట్లయితే కనుక ప్రభుత్వ పథకాలు ఆపేసే అవకాశం అయితే ఉంటుందండి. ఇక దీని తర్వాత 4 వీలర్ వెహికల్ అనేది మీరైతే పర్చేస్ చేసి అయితే ఉండకూడదండి. అంటే కార్ అండి, కార్ అనేది మీ పేరు మీద రిజిస్ట్రేషన్ అయితే అయ్యి ఉండకూడదండి. అలా అయినట్లయితే కనుక మీ యొక్క ఆధార్ కార్డు చెక్ చేసినప్పుడు కారు మీ పేరు మీద కొనుగోలు చేసినట్లయితే చూపిస్తుందండి. అప్పుడు మీకు ఆడబిడ్డ పథకంతో పాటు మిగతా అన్ని పథకాలు కూడా ఆపేసే అవకాశం అయితే ఉంటుందండి. కాబట్టి ఈ జాగ్రత్తలు అనేది కంపల్సరీ మీరైతే పాటించండి. ఇక దీని తర్వాత మినిమంగా ఈ రూల్స్ అయితే తీసుకొస్తున్నారండి. దీని తర్వాత మరికొన్ని రూల్స్ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఫిక్స్ చేయబోతుంది. మినిమంగా ఏంటంటే ఈ యొక్క పథకం డబ్బులు పొందాలంటే ఈ రూల్స్ అయితే సరిపోతాయండి. ఇక అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అందరికి కూడా ఎలిజిబిలిటీ అయితే ఉందండి. సో లేడీస్ ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళందరూ కూడా అప్లై అయితే చేసుకోవచ్చండి అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్లో ఉన్నవారు. ఇక ఒకే కుటుంబంలో ప్రభుత్వ ఎంప్లాయీ ఉంటే కనుక అతనికి సపరేట్గా ఒక రేషన్ కార్డు ఉండాల్సి అయితే ఉంటుంది. మీకు సపరేట్గా ఒక రేషన్ కార్డు అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. అంటే స్ప్లిట్ అయితే చేయించుకోండి, అప్పుడు ప్రభుత్వ పథకాలు అయితే మీకైతే వస్తాయండి. ఇక ఆడబిడ్డ పథకానికి సంబంధించి మినిమంగా మీకు చెప్పినటువంటి డాక్యుమెంట్స్, ఈ రూల్స్ కంపల్సరీ మీరు పాటిస్తే కనుక కంపల్సరీ మీకైతే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయండి. ఇక దీని తర్వాత తల్లికి వందనం పథకాన్ని కూడా తీసుకొస్తున్నారు. ఈ పథకం కూడా చాలా మంచి పథకం అండి. గత ప్రభుత్వం చూసుకుంటే కనుక అమ్మ ఒడి పేరుతో రిలీజ్ చేసింది ఈ యొక్క పథకాన్ని. ఇప్పుడు పేరు మార్చారండి, అంతే. సేమ్ అన్నీ కూడా దీని బెనిఫిట్స్ అన్నీ కూడా అదే విధంగా ఉన్నాయండి. ఇక్కడ తల్లికి వందనం పేరు అయితే పెట్టారండి ఈ యొక్క పథకానికి సంబంధించి. ప్రతి సంవత్సరం కూడా ఒక విద్యార్థికి సంబంధించి 15,000 అయితే ఖాతాలో జమ చేస్తారండి. గరిష్టంగా ఇంట్లో ఇద్దరు చదువుతుంటే 30,000, ముగ్గురు చదువుతుంటే కనుక 45,000 పొందొచ్చండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం తల్లికి వందనం పథకాన్ని అయితే అమలు చేయబోతుంది. నేను ఇందాక ఏ అయితే రూల్స్ చెప్పానో ఆ రూల్స్ అన్నీ కూడా మ్యాక్సిమం అన్నీ కూడా దీనికి అయితే వర్తిస్తాయండి. దీంతో పాటే విద్యార్థికి సంబంధించి ఒక అకాడమిక్ ఇయర్కి సంబంధించి 75% అయితే అటెండెన్స్ అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ దాకా చదువుతున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం అయితే వస్తుందండి. కాబట్టి ప్రతి అకాడమిక్ ఇయర్లో వారి యొక్క అటెండెన్స్ అనేది 75% అయితే దాటైతే ఉండాలండి. సో ఆ విధంగా ఎప్పుడైతే మీరు అటెండెన్స్ చూపిస్తూ ఉంటారో మీకైతే ఈ యొక్క తల్లికి వందనం పథకం మీరైతే డబ్బులు అయితే పొందొచ్చండి.
ఇక అప్లై చేసుకోవడానికి విద్యార్థికి సంబంధించి ఆధార్ కార్డు అయితే ఉండాలండి. Caste, income, date of birth certificates అయితే ఉండాలి. ఇక దీంతో పాటే తల్లిదండ్రులకు సంబంధించి బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలి. విద్యార్థికి సంబంధించి 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే ముందుగా అప్లై చేసుకుని పెట్టుకోండి. ఇక కుటుంబానికి సంబంధించి రేషన్ కార్డు అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. రేషన్ కార్డు ప్రామాణికంగా తీసుకుంటారండి. కాబట్టి రేషన్ కార్డు ఉండాలండి కంపల్సరీ. అప్లై అయితే చేసుకోండి. లేని సిచ్యువేషన్లో పాన్ కార్డు అన్నా కూడా మీరు ముందుగానే ఏర్పాట్లు అయితే చేసుకోండి. ఎందుకంటే పాన్ కార్డు కూడా ఒక రకంగా ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిటీ కింద అయితే పనిచేస్తుంది. ఎందుకంటే మనకి రేషన్ కార్డు ఉన్నవారికి ప్రభుత్వ పథకాలు ఇచ్చేందుకైతే రాష్ట్ర ప్రభుత్వం వెనకాడదండి. రేషన్ కార్డు లేని టైంలోనే ఇవ్వడానికి కొంచెం టైం అయితే పడుతుంది. కాబట్టి రేషన్ కార్డుకి అప్లై అయితే చేసుకోండి. ఇక మినిమంగా ఏంటంటే ఇలా ఇవి ఉంటే సరిపోతుంది. ఇక తల్లిదండ్రులకు సంబంధించి బ్యాంక్ అకౌంట్ రెడీ చేసుకోండి. ఎందుకంటే ఆ బ్యాంక్ అకౌంట్లోనే ఈ యొక్క డబ్బులు అయితే పడతాయండి. గరిష్టంగా మీ ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్నా కూడా ఒకే బ్యాంక్ అకౌంట్ ఇచ్చి మీరైతే డబ్బులు అయితే పొందొచ్చండి. సో మీరు దీంట్లో మీరు చేయవలసిందల్లా మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అయ్యిందా లేదని చెప్పేసి చూసుకోండి. మీ యొక్క ఆధార్ కార్డు లింక్ అయ్యిందా లేదా అని చెప్పేసి చూసుకోండి చాలు. ఎందుకంటే డబ్బులన్నీ కూడా ఆధార్ బేస్డ్ పేమెంట్సే కాబట్టి రిలీజ్ చేయగానే మీకైతే వచ్చి పడేలా చూసుకోండి. ఇక తల్లికి వందనం పథకాన్ని కూడా జనవరి నెలలో తీసుకొచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు అయితే పూర్తి అయితే చేస్తుందండి. ఇక దీని తర్వాత రాష్ట్ర ప్రభుత్వం డ్వాక్రా మహిళలకు సంబంధించి శుభవార్తలు అయితే తీసుకొచ్చిందండి. ముఖ్యంగా ప్రధానంగా డ్వాక్రా మహిళలకే ఈ 3 పథకాల ద్వారా లోన్స్ అయితే ఇస్తున్నారండి. సో నేను త్వరగా అయితే చెప్పడానికి అయితే ట్రై చేస్తానండి. సో ముందుగా సున్నా వడ్డీ పథకాన్ని తీసుకొస్తున్నారండి. సున్నా వడ్డీ పథకం ద్వారా 10 లక్షల దాకా లోన్ అయితే పొందొచ్చండి. గ్రూప్లో ఉన్నటువంటి 10 మంది సభ్యులు లోన్ తీసుకున్న తర్వాత 1,00,000 రూపాయలు చొప్పున తీసుకోవచ్చు. వీరి ఇంట్రెస్ట్ అయితే 1 రూపాయి కూడా పే చేయని అవసరం లేదండి. 1,00,000 రూపాయలు అసలు తీసుకుని అసలు కట్టేస్తే చాలు. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం సున్నా వడ్డీ పథకం ద్వారా సంవత్సరానికి ఒకసారి కానీ 2 సార్లు కానీ ఒకేసారి ఇంట్రెస్ట్ అంతా జమ చేసి ఇంట్రెస్ట్ ఎంత అయితే బ్యాంకులో వేస్తాయో ఆ ఇంట్రెస్ట్ మొత్తం కూడా కంప్లీట్గా కట్టేయడం అయితే జరుగుతుందండి. కాబట్టి ఈ రకంగా 10 మంది కూడా లబ్ధి అయితే పొందొచ్చు. సున్నా వడ్డీ పథకం అనేది 2019 ఆ పై నుంచి ప్రజెంట్ ఇప్పుడు దాకా ఎవరైతే ఆల్రెడీ లోన్లు తీసుకుంటున్నారో వారికి కూడా వర్తిస్తుందండి. ఇక ఓల్డ్ గ్రూపులన్నీ కూడా సున్నా వడ్డీ పథకంలో ఎలిజిబిలిటీ అయితే అయ్యి ఉంటాయండి. న్యూ గ్రూపులకి అయితే ఎలిజిబిలిటీ అయితే ఉండదండి. సో మినిమంగా ఏంటంటే ఒక లోన్ తీసుకునే గ్రూపులు ఏవైతే ఉంటాయో అలాంటి గ్రూపులకి అయితే ఎలిజిబిలిటీ అయితే ఉండవండి. ఫ్రెష్గా ఇప్పుడు వచ్చిన గ్రూపులు కూడా ఎలిజిబిలిటీ అయితే ఉండవండి. ఇక అదేవిధంగా దీంతో పాటే డ్వాక్రా మహిళలకి మరో 2 పథకాలు అయితే ఉన్నాయండి. సో దాంట్లో ప్రధానంగా చెప్పుకుంటే కనుక డ్వాక్రా మహిళలకి కేంద్ర ప్రభుత్వం రీసెంట్గా 40 కోట్లు అయితే రిలీజ్ చేసిందండి. అది కూడా మనకి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా టైఅప్ అయ్యి డ్వాక్రా మహిళలకి 40,000 చొప్పున లోన్లు అయితే రిలీజ్ చేస్తున్నాయండి. ఒక 40,000 లోన్ అనేది 6% ఇంట్రెస్ట్ రేట్ మీద ఇస్తున్నారండి. 6% అంటే అర్ధ రూపాయలు చొప్పున ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక ఈ యొక్క లోన్ అనేది 40,000 లోన్ తీసుకున్న తర్వాత డ్వాక్రా మహిళలు 2 సంవత్సరాల్లో తిరిగి అయితే కట్టాల్సి అయితే ఉంటుందండి. ఇలా గ్రూప్లో ఉన్నటువంటి 10 మంది సభ్యులకి ఇస్తారు, లేదంటే కనుక ఎంతమందికి కావాలంటే అంతమందికి అయితే ఇస్తారండి. ఎటువంటి ప్రూఫ్లు కూడా మీరు పెట్టవసరం లేదు. మినిమం డాక్యుమెంట్స్ మీ యొక్క Aadhaar card, ration card, PAN card, bank account ఇవి పెట్టి మీరైతే ఈ యొక్క లోన్ అయితే పొందొచ్చండి. ఇక దీని తర్వాత ఎవరైతే వ్యాపారాలు, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు, బిజినెస్ లాంటివి పెట్టుకుని ఎవరైతే పైకి లెగాలి అనుకుంటున్నారో డ్వాక్రా మహిళలు, అలాంటి వాళ్ళకి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అయితే శుభార్త చెప్పాయండి. వీరికి సంబంధించి 5 లక్షలు అయితే ఇక్కడ లోన్ అయితే ఇస్తున్నాయండి. ఒక 5 లక్షల పైన ఎటువంటి ఇంట్రెస్ట్ కూడా ఉండదండి. అసలు తీసుకున్న అసలు పే చేస్తే చాలు. 5 లక్షలు తీసుకున్న తర్వాత లోను సో 4,50,000 కడితే సరిపోద్దండి. ఇక్కడ 50,000 అనేది రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ కింద అయితే భరిస్తుంది. అంటే ఎవరైతే వ్యాపారాలు చేసుకుందాం అనుకుంటారో, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు పెట్టుకుందాం అనుకుంటారో అలాంటి వాళ్ళందరికీ కూడా ఇక్కడ 50,000 సబ్సిడీ వస్తుంది. దీంతో పాటే ఇక్కడ ఎటువంటి ఇంట్రెస్ట్ కూడా ఉండదండి. అయితే ప్రజెంట్ ఈ యొక్క అవకాశం అనేది ఎస్సీ మహిళలకు మాత్రమే ఉందండి. వారికి మాత్రమే ఈ యొక్క లోన్స్ అయితే ఇస్తున్నారు. సో 5 లక్షలు వీరు తీసుకోవచ్చు, ఎటువంటి ఇంట్రెస్ట్ లేకుండా 50,000 అనేది సబ్సిడీ అయితే వస్తుంది. సో ఈ రకంగా ఏంటంటే డ్వాక్రా మహిళలకి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కలిపి ఈ యొక్క లోన్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. సో దీని తర్వాత శ్రీనిధి పథకం ద్వారా కూడా వీరికి ఎప్పుడు పడితే అప్పుడు లోన్స్ అయితే ఇస్తారండి. దీంట్లో కూడా వీరికి అర్ధ రూపాయి చెప్పు నుంచి రూపాయి వరకు కూడా ఇంట్రెస్ట్తో బ్యాంకులు లోన్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. పర్సనల్ లోన్స్ కావచ్చు, ఇంకా మిగతా లోన్స్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక ప్రధానంగా డ్వాక్రా గ్రూప్లో ఎవరైతే ఉంటారో వారికి సంబంధించి ఒక బెనిఫిట్స్ అయితే